కదిరి మార్కెట్ యార్డ్ లో ప్రతి మంగళవారం గొర్రెల మేకల సంత వ్యాపారం జరుగుతుంది. కదిరి మార్కెట్ యార్డ్ లో నిర్వహించే గొర్రెల మేకల సంత వ్యాపారానికి ఇతర ప్రాంతాలు, ఇతర రాష్ట్రాల నుండి గొర్రెలు మేకలు కొనుగోలుదారులు వస్తారు. Kadiri market yard chairman Malaka Sujatha మాట్లాడుతూ గొర్రెల రైతుల కోసం మౌలిక సదుపాయాలు ఏర్పాటు చేశామని ఆమె అన్నారు. అదేవిధంగా గొర్రెల మేకల కొనుగోలుదారులకు, అమ్మకందారులకు, పెంపకదారులకు ప్రతి వారం వచ్చి సంతను సందర్శించి వినియోగించుకుంటున్నారు.
మార్కెట్ యార్డ్లో ప్రతి మంగళవారం గొర్రెల మేకల సంత జరుగుతుందండి. ఈ సంత అయితే బిజీ బిజీగా నడుస్తుంది, చాలా బిజీగా నడుస్తుందండి. చూడండి, ఇతర ప్రాంతాలు, ఇతర జిల్లాలు, ఇతర రాష్ట్రాల నుండి చాలా మంది వచ్చి కొనుగోలు చేసి తీసుకువెళ్తున్న దృశ్యాలు ఇవి. చూడండి ఎంత చక్కగా నడుస్తుందో ఒకసారి గమనించండి, ఎంత ఓపెన్గా ఉందో ఒకసారి గమనించండి మిత్రులారా. నికాల్తాంలే కితా బోలా ఎంతబ్బా? అన్నీ జత పదహారు వేలు అండి. జత పదహారు వేలకు అమ్మడానికి అయితే రైతు సిద్ధంగా ఉన్నాడు. జత పదహారు వేలు, జత పదహారు వేలు అండి, జత పదహారు వేలు. ఓ ఎంత చెప్తున్నారు నా జత? జత ఎంత చెప్తున్నారు? నమస్తే. పదహైదు వేల జత, పదహైదు వేలు అండి. జత పదహైదు వేలకు అమ్మడానికి అయితే రైతు సిద్ధంగా ఉన్నాడు. ఏమి వచ్చేసిన పొద్దున్నే మనమేనా? అచ్చా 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 అచ్చా. ఇరవై ఐదు వేల జత, ఇరవై ఐదు వేలు అండి జత. జత ఇరవై ఐదు వేలు అమ్మడానికి అయితే రైతు సిద్ధంగా ఉన్నాడు. చాలా సీనియర్ అండి ఇతను. మార్కెట్కి అయితే కొన్ని ఏళ్ల నుంచి వస్తాన్నాడు. మార్కెట్ ఎనిమిదేళ్ల నుంచి కంటిన్యూ అవుతుంది. ఆ ఎనిమిదేళ్ల కంటిన్యూ ఇతను ఖచ్చితంగా ఉంటాడు. ఇతను లేకపోయినా ఇతను మనో మనోడు వచ్చి కూర్చుంటాడు. చాలా సీనియర్ వ్యాపారస్తుడైనా. ఇవెంతనా? నో ఇవెంత?
చిన్నపిల్లలంటే ఎంత?
అచ్చా
ఒకటా?
కితా జీ కితా బోలింది? నలభై ఐదు, నలభై ఐదు వేలు ఉంది. లే వద్దుపా, లేకపోతే తాగేసేస్తా. నలభై ఐదు వేలు అండి. నలభై ఐదు వేలకు అమ్మడానికి అయితే రైతు సిద్ధంగా ఉన్నాడు. మీవెంతప్పా? ఇరవై ఆరు వేల, ఇరవై ఆరు వేలు అండి.
చూడండి, మార్కెట్ అయితే చాలా బిజీగా. జత ముప్పై, జత ముప్పై వేలు అండి. జత ముప్పై వేలకి అమ్మడానికి అయితే రైతు సిద్ధంగా ఉన్నాడు. జత ముప్పై వేలు, జత ముప్పై వేలు అండి, జత ముప్పై వేలు. ఇవి ఎంత చెప్పినారన్నా?
ఏ ఈ కథలో ఇరవై వేలు చెప్తాడా?
ఇవే ఆహా, ఇరవై వేలా? మూడు మూడు ఇరవై వేలు అండి.
మూడు.
మూడు ఇరవై వేలకి అమ్మడానికి అయితే రైతు సిద్ధంగా ఉన్నాడు. ఎంత చెప్పినా? పదహైదు వేలు అండి జత. జత పదహైదు వేలకి అమ్మడానికి అయితే రైతు సిద్ధంగా ఉన్నాడు. పదహైదు వేలు జత, జత పదహైదు వేలు అండి. జత పదహైదు వేలకి అమ్మడానికి రైతు సిద్ధంగా ఉన్నాడు. జత పదహైదు వేలు అండి. నువ్వు ఎంత చెప్పినారా? యాభై రెండు, యాభై రెండు అండి. యాభై రెండుకి అమ్మడానికి అయితే రైతు సిద్ధంగా ఉన్నాడు. యాభై రెండు. ఓ ఎంత చెప్పినావునా? ఎంత చెప్పినాబ్బా? ఎంత చెప్పినాబ్బా? ఎంత ఏమా ఏమా ఎంత చెప్పినారమ్మా? పదిహేడా? పదిహేడు వేలు అండి. పదిహేడు వేలకి అమ్మడానికి అయితే రైతు సిద్ధంగా ఉన్నాడు. పదిహేడు వేలు. చూడండి, ఇతర ప్రాంతాలు, ఇతర జిల్లాలు, ఇతర రాష్ట్రాల నుంచి కొనుగోలు చేసి తీసుకువెళ్తున్న దృశ్యాలండి ఇవన్నీ. ఎక్కడ చూడండి, ఎక్కడెక్కడి నుంచో. బాగున్నావాలి. నో ఎంత చెప్పినారనా? ఇవే కొన్నారా? నలభై వేలు అండి ఒక్కొక్కటి. ఒక్కొక్కటి నలభై వేలకి అమ్మడానికి అయితే రైతు సిద్ధంగా ఉన్నాడు. నలభై నలభై వేలు అండి. నలభై వేలు, నలభై వేలు అమ్మడానికి అయితే రైతు సిద్ధంగా ఉన్నాడు. నలభై వేలు. ఇరవై మూడు వేలకి అమ్మడానికి అయితే. ఇదే ఇది నీదెంతబ్బా? ఇరవై ఆరు వేలు అండి. ఇరవై ఆరు వేలు, ఇరవై ఆరు వేలకి అమ్మడానికి అయితే రైతు సిద్ధంగా ఉన్నాడు. ఇరవై ఆరు వేలు. నీదెంతనా ఇడ? ఇరవై మూడు, ఇరవై మూడు అండి, ఇరవై మూడు. ఓ ఎంత చెప్పినారా? జీ కితాబోలే జీ. ముప్పై వేలు అండి జత. జత ముప్పై వేలకి అమ్మడానికి అయితే రైతు సిద్ధంగా ఉన్నాడు. జత ముప్పై వేలు.
ఓ ఎంతనా? ఎంత చెప్పినా? ముప్పై ఆరు వేలు అండి జత. జత ముప్పై ఆరు వేలకి అమ్మడానికి అయితే రైతు సిద్ధంగా ఉన్నాడు. ముప్పై ఆరు వేలు, ముప్పై ఆరు వేలు అండి, ముప్పై ఆరు వేలు. మిగతాజీ ముప్పై మూడే? అచ్చా అచ్చా, ముప్పై మూడు వేలకి అమ్మడానికి అయితే రైతు సిద్ధంగా ఉన్నాడు. ముప్పై మూడు వేలు అండి. నువ్వు ఎంత చెప్పినానా? మొత్తమా? అరవై రెండు వేలు అండి మొత్తం కట్ట కట్ట. చెప్పినా
ఇరవై రెండుతో చెప్పినాము.
ఇరవై రెండు అండి జత.
ఇరవై వేలతో చెప్పినాడప్పా.
ఇరవై రెండు అంటే నువ్వు ఇరవై అంటావా? ఇరవై రెండు, ఇరవై ఇరవై వేలు అండి జత. జత ఇరవై రెండు వేలకు అమ్మడానికి అయితే రైతు సిద్ధంగా ఉన్నాడు. ఇరవై రెండు వేలు అండి జత. జత ఇరవై రెండు వేలు. నువ్వు ఎంతనా? ఎంత చెప్పినాబా? ఎంత చెప్పినా? డెబ్బై ఒకటి మొత్తం. ఏడు మేకలు మూడు పిల్లలు డెబ్బై. నువ్వు ఎంత చెప్పినానా? ఎంత చెప్పినా? తొమ్మిదిన్నర. తొమ్మిదిన్నర అండి. నువ్వు ఎంత చెప్పినానా? పద్దెనిమిదిన్నర అండి. జత పద్దెనిమిదిన్నర. జత పద్దెనిమిదిన్నరకు అమ్మడానికి అయితే రైతు సిద్ధంగా ఉన్నాడు. జత పద్దెనిమిదిన్నర. జత పద్దెనిమిదిన్నర. నువ్వు ఎంత చెప్పినా జత?
ఇరవై ఒకటితో చెప్పిన.
ఇరవై ఒకటా? జత ఇరవై ఒకటి అండి. జత ఇరవై ఒకటికి అమ్మడానికి రైతు సిద్ధంగా ఉన్నాడు.
అన్ని ఇరవై ఉన్నాయి. చెప్పప్పా అన్ని దగ్గరగా చెప్పు, అమ్ముకునేవాడు వీడే.
వ్యాపారం అయితే బేరం అయితే జరుగుతుందండి. ఈడైతే మార్కెట్లో చాలా బిజీ బిజీగానే ఉందండి. చూడండి, ఇతర ప్రాంతాలు, ఇతర జిల్లాలు, ఇతర రాష్ట్రాల నుంచి.
ఎంత చెప్పినారప్పా? ఎంత చెప్పినారా? ఇరవై మూడున్నర అండి. ఇరవై మూడున్నరకి అమ్మడానికి అయితే రైతు సిద్ధంగా ఉన్నాడు. ఇరవై మూడున్నర, ఇరవై మూడున్నర అండి.
ఎవరు మనం కాదు వాళ్ళు ఒప్ప.
వాళ్ళవా? వింటావు కదా ఎంత చెప్పినారు అనేది.
నేను ఇప్పుడు వస్తాను మీ దగ్గర.
ఎవడు వస్తున్నావా? వచ్చాను వచ్చా. ఓ ఎంత చెప్పినారా?
ఏమో వాళ్ళు అక్కడ.
అక్కడ వాళ్ళేనా? ఓ ఎంత చెప్పినారు బ్రదర్ ఇవి? కాదా? ఎంత చెప్పినారబ్బా? ఎంత చెప్పినారన్నా?
ఓ
జత ఎంత చెప్పినారు సోకరి?
యా ఏ చెప్తాను, ముప్పై ఎనిమిది చెప్పినా చూడు.
ముప్పై ఎనిమిదా?
ఆ.
ముప్పై ఎనిమిది అండి జత. ముప్పై ఎనిమిదికి ఇవ్వడానికైతే రైతు సిద్ధంగా ఉన్నాడు. ముప్పై ఎనిమిది వేలు అండి.
ఆ.
ఓ ఎంతనా జత? జత ఎంత?
జత ఇరవై ఒకటి చెప్పినా, ఇరవై ఒకటి.
ఇరవై ఒకటి అండి జత. జత ఇరవై ఒకటికి అమ్మడానికి అయితే రైతు సిద్ధంగా ఉన్నాడు. జత జత ఇరవై ఒకటికి అమ్మడానికి సిద్ధంగా ఉన్నాడు రైతు అంటున్నా. ఇరవై ఒకటికి అమ్మడానికి అయితే రైతు సిద్ధంగా ఉన్నాడండి రైతు.